సార్ నమస్కారం అండి.
రీనా గారు నమస్కారం.
సార్, మరి ఏంటి పోటీదారుగా ఎదగాలనుకుంటోంది మన చైనా అని, ఇటు దుష్మన్ చైనా, మనం ఈ రోజు మన టాపిక్ పేరు కూడా దుష్మన్ చైనా. సో ఏంటి చైనా ఎందుకు దుష్మన్, ఎవరికి దుష్మన్, అండ్ పాకిస్తాన్కి దుష్మనా, మనకి దుష్మనా, ఎందుకు దుష్మన్ అయిపోతుంది చైనా?
రీనా గారు, మీకు Raj News ప్రేక్షకులకు అట్లాగే అందరికి నమస్కారం. మంచి హెడ్డింగ్ పెట్టారు, దుష్మన్ చైనా అని. అసలు నిజమైన శత్రువు మనకు చైనానే, పాకిస్తాన్ కాదు. పాకిస్తాన్ ఒక బావు మాత్రమే. పాకిస్తాన్ చైనా చేతిలో ఒక టూల్, పనిముట్టు మాత్రమే. మొదటి నుంచి మన దాయ దేశంతో ఉన్న అది ఎట్లాగ ఉంటుంది అంటే విద్వేషాల పునాది మీదనే పాకిస్తాన్ ఏర్పడ్డది, అంటే మతం పునాది మీదుగా ఏర్పడ్డది. మనం సెక్యులర్ స్టేట్ గా ఉంటే వాళ్ళేమో విడిపోయిన నాటి నుంచి మొదలనే మనకు వాళ్ళు ఇస్లామిక్ కంట్రీగా ప్రకటించుకున్నారు. కనుక అది బేసిక్ గా భేదం ఉంది. కానీ అరవై ఐదు పంతొమ్మిది వందల అరవై ఐదు చైనాతో వచ్చిన యుద్ధం అప్పుడు బలహీనంగా ఉన్నాం. ఒక రకంగా చెప్పాలంటే మనకు అప్పుడప్పుడే స్వాతంత్రం వచ్చి పదిహేను ఏళ్ళు నిండక ముందే మనకు చైనాతో యుద్ధం వచ్చింది. ఆనాడున్న నెహ్రూ గారు కూడా ఆర్థిక రాజకీయ సంస్కరణల మీద పడ్డారు. అట్లాగే ఆర్థిక పారిశ్రామిక ఆ మన వాటి మీద ఒక ఆధునిక భారతదేశ నిర్మాతగా ఆయన ఎదిగారు. ఆ క్రమంలో యుద్ధం వస్తే వెంటనే ఎట్లా తట్టుకోవాలి, అసలు యుద్ధానికి సంబంధించిన సన్నద్ధత లేదు మనకి. అప్పటిదాకా మొట్టమొదటి యుద్ధం మనకు అంటే మొట్టమొదటి యుద్ధం పాకిస్తాన్ ఇండియా మధ్య ఇచ్చినా ఆ దాయా దేశాల మధ్య యుద్ధం కనుక అప్పటికి అణుబాంబులు పెద్దగా మనకు అనుభవంలోకి లేవు కనుక అప్పటి యుద్ధం వేరు. కానీ అరవై రెండు యుద్ధంలో చాలా దెబ్బతిన్నాం మనం. ఒక రకంగా చెప్పాలంటే అదే మానసిక వేదతో నెహ్రూ గారు కూడా అరవై నాలుగులో చనిపోయారంటారు. కనుక అరవై ఐదులో మళ్ళీ లాల్ బహదూర్ శాస్త్రి గారి హయాంలో పాకిస్తాన్తో యుద్ధం వచ్చింది. అప్పుడు పరోక్షంగా చైనా సహకరించింది కానీ ప్రత్యక్షంగా దిగలే. కనుక వెంటనే మనం పాకిస్తాన్తో గెలవగలిగాం. డెబ్బై ఒకటి యుద్ధంలో చాలా సవాళ్లు ఎదుర్కొన్న ఇందిరాగాంధీ ఆనాడు ఒక ధీరోదాత్త వనితగా నిలబడి పాకిస్తాన్ రెండు ముక్కలు చేయగలిగింది. తూర్పు పాకిస్తాన్ బంగ్లాదేశ్గా విడిపోయింది. దాని చరిత్ర ఒకసారి మనం గుర్తుంచుకుంటే ఇవాళ మనకు పాకిస్తాన్ అసలైన శత్రువు కాదు, పాకిస్తాన్ వెనుక ఉన్న చైనా అసలైన శత్రువు.
ఓకే.
ఆనాటి నుంచి ఈనాటి దాకా అంటే మిశ్రమ ఆర్థిక విధానం, అట్లాగే అలీన విదేశాంగ విధానం, ఈ రెండు కూడా ఇవాళ దాకా రక్షిస్తున్నాయి. మనం నెహ్రూ గారు మొదలుపెట్టిన ప్రధానమంత్రులు ఎంతమంది మారినా కూడా ఈ రెండింటిని మనం విడవడం లేదు. అంతెందుకు పాకిస్తాన్ మొన్నటిదాకా ఉన్న ప్రధానమంత్రి, అంతకుముందు షహబాజ్ షరీఫ్ కన్నా ముందున్న ఇమ్రాన్ ఖాన్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయన స్పష్టంగా చెప్పింది, భారతదేశ విదేశాంగ విధానమే ఇవాళ భారతదేశాన్ని ప్రపంచంలో గౌరవనీయ స్థానంలో నిలుపుతున్నది. మనం కోల్పోయింది అది అంటే ఆర్థిక మిశ్రమ ఆర్థిక వ్యవస్థ ఒకటి, ఆర్థిక రంగంలో మార్పులు, అట్లాగే విదేశాంగ విధానం, ఈ రెండు కూడా మనం కాపాడుతున్నాయి. సాక్షాత్తు పొరుగు దేశం, ముఖ్యంగా శత్రు దేశమైన పాకిస్తాన్ మాజీ అధ్యక్షుడు ఇమ్రాన్ ఖాన్ స్పోర్టివ్ స్పిరిట్ ఉంటుంది కనుక ఆయన మాట్లాడారు. అందుకని నేను ఏమంటున్నానంటే నమ్మదగ్గ మిత్రుడేమో మనకు రష్యా, అసలైన శత్రువు చైనా. అందుకని దుష్మన్ చైనా అనేది మంచి హెడ్డింగ్ పెట్టారు.
రెండోది ఏంటంటే మొదటి నుంచి కూడా అంటే మనకి ఎప్పుడైతే రెండు నాటో కూటమి అంటే ఉభయ రెండు ప్రపంచంలో భిన్న ధృవాలు, రెండు రెండు ధృవాలుగా ఉన్న రష్యా, అమెరికా, ఈ రెండు కూడా ప్రపంచాన్ని చైనా శక్తివంతమయ్యేదాకా ఏలినాయి కూడా. రష్యా పరిస్థితి ఏంటంటే ఊపరి శర్వాని అందరు పరేషాన్. అంటే యాక్చువల్ గా ఒక బాగా బతికిన ఓ నవాబుల కుటుంబం, జమీందారు కుటుంబము ఎట్లానో రష్యా విడిపోయిన తర్వాత నైన్టీన్ నైన్టీ వన్ పెరిస్ట్రోయికా తర్వాత గోర్బచేవ్ ఎప్పుడైతే ప్రజాస్వామ్య సంస్కరణలు తీసుకొచ్చారో అప్పుడు చాలా దేశాలు విడిపోయినాయి, పద్నాలుగు దేశాలు విడిపోయినాయి సోవియట్ రష్యా నుంచి. అప్పటిదాకా యునైటెడ్ సోవియట్ యూనియన్ ఏదైతే ఉందో, సోవియట్ యూనియన్ యుఎస్ఎస్ఆర్ ఉందో అది రష్యాగా మిగిలిపోయింది. కానీ పులి పక్కపడ్డ చారిటల పక్కపడవు కదా. ఆనాడు అమెరికా చైనా, అమెరికా రష్యా ఈ రెండింటి మధ్యన పోటీ ఎంత భిన్న ధ్రువ ప్రపంచం ఉంది అంటే ఇటుపక్క కొన్ని దేశాలు, అటుపక్క కొన్ని దేశాలు. కానీ మనం అలీన విదేశాంగ విధానం అవలంబిస్తూనే అమెరికాతోని చైనాతోని మనకు దూరంగా ఉంటూనే మనం రష్యాతో స్నేహం చేసినాం ఆనాటి నుంచి ఈనాటి దాకా. అంటే ఆధునిక భారతదేశంలో భిలాయ్ ఉక్కు కర్మాగారము మనకు, అట్లాగే చాలా ఉమ్మడి ప్రాజెక్టులు, మన ఆధునిక ఆ అంటే దేవాలయాలున్న ప్రాజెక్టులు కట్టుకున్నాం, ఉక్కు కర్మాగారాలు కట్టుకున్నాం. చాలా సాంకేతికంగా మనకు రష్యాతో సహకారం తీసుకున్నాం, చైనాతో ఎప్పుడూ సహకారం లేదు మనకు. అదే రకంగా ఇవాళ చైనా ఏమైందంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో మనకంటే లేటుగా స్వాతంత్రం వచ్చిన దానికి చాలా జార్ చక్రవర్తులు, ఆ తర్వాత మనకు సాంస్కృతిక విప్లవం, మావ తర్వాత మార్పులు రష్యాని అధిగమించి చైనా ఎదిగింది. ఈ క్రమంలో రష్యా చైనా మిత్ర దేశాలే కానీ వాళ్ళిద్దరి మధ్యన మనకు మనతో ఉండే సంబంధాలు మాత్రం రష్యా కొనసాగిస్తూనే ఉంది. అందుకని అమెరికా ఇవాళ నివేదిక ఇచ్చిందంటే ఆ నివేదిక సారాంశం అంతా మనం మాట్లాడుకుంటున్నాం. నిజంగా జరిగిందంతా ఇదే కనుక ముంజేతి కంకణానికి అర్థమైంది కాబట్టి మనకు రష్యా మిత్రువు చైనా శత్రువు అని అర్థమవుతుంది.
అవును.
వాళ్ళ నివేదిక ఇచ్చినా ఇవ్వకున్నా మనం అదే పాటిస్తున్నాం. కానీ ఇవాళ ఆ నివేదిక మనను మన విదేశాంగ విధానాన్ని కానీ మన ఆ ప్రధానమంత్రులు చేస్తున్న విధానాలు కానీ సరి అని మరొకసారి రుజువైంది అంటున్నాను రేనా మనకు కదా. అంటే మనకు ఒక శంకర్లోకి వస్తే తీర్థమైంది. అమెరికా సంస్థ ఈ సర్వే చేసి మనం ఒక రకంగా చెప్పాలంటే మన ఇండియా పరిస్థితి ఏమిటి ప్రపంచంలో అని తేల్చి చెప్పింది కదా, అది మన గర్వకారణం. మనం ఉన్న నిలబడ్డదానికి ఒక సాక్ష సాక్షిభూతం అంటున్నాను. ఇవాళ మనం ప్రపంచంలో నిలబడ్డానికి సాక్షిభూతం. అంటే అమెరికా అధ్యక్షుడు మొన్నటి ఇప్పుడున్న అధ్యక్షుడు ట్రంప్ కూడా ప్రపంచంలో చాలా సంక్షోభాలకు ఇండియా పరిష్కరించగలుగుతుంది అని ఇప్పుడు కాదు, జో బైడెన్ హయాంలోనే ఆయన అన్నాడు. అమెరికా ప్రెసిడెంట్స్ ఎవరు వచ్చినా కూడా మన ఉనికిని గుర్తిస్తున్నారు, మనకు అవసరమైన సహాయం చేయకపోయినా కూడా ప్రపంచంలో మన ఉనికిని గుర్తించే ఓ స్థితికి మనం వచ్చినాం. ఒకటి జనాభా పరంగా, రెండోదేమో కన్జ్యూమరిజం పెరిగిన సందర్భంలో ప్రపంచం అంతా ఇవాళ కుటుంబం అయిన సందర్భంలో ప్రపంచీకరణలో మన మధ్యతరగతి ఆదాయ వనరులు పెరగడం వల్ల మన మన మార్కెట్ కూడా ఇవాళ ప్రపంచాన్ని శాసిస్తున్నాం. మనం ఏ వస్తువు వచ్చినా కూడా మన మార్కెట్లో అమ్ముడు పోతుంది. అంటే మనం ఏం చేస్తున్నాం అంటే ఆ మార్కెట్ శాసించే స్థితికి వచ్చినప్పుడు ఆటోమేటిక్ గా అందరూ కూడా ఈ వ్యాపార సామ్రాజ్యంలో వ్యాపారం కోసం లొంగాల్సింది, ఎంత దేశమైనా సరే, చైనాతో సహా అంటున్నాను. చైనా మనకు వ్యాపారం కోసం లొంగుతుంది, కానీ పాకిస్తాన్ తోని జియో పాలిటిక్స్ చేస్తుంది. జియో పాలిటిక్స్ ఏముంటుందంటే వాళ్ళు భౌగోళికంగా చైనాకు అవసరం పాకిస్తాన్, కానీ ఆర్థిక పరంగా చైనాకు అవసరం లేదు పాకిస్తాన్. ఆర్థిక పరంగా మన అవసరం, మనం అవసరం వాళ్ళకి. కనుక వాళ్ళ ఉత్పత్తులు అమ్ముకోవాలంటే మన దేశం అవసరం. కానీ పాకిస్తాన్ ద్వారా ఆఫ్ఘనిస్తాన్ పక్క నుంచి పిఓక నుంచి అరేబియా మహాసముద్రంలో ఏదైతే మన స్థావరం కోసం ప్రయత్నం చేసే క్రమంలో పాకిస్తాన్కు పాకిస్తాన్ అవసరం చైనాకు ఎక్కువ ఉన్నది. కనుక చైనా ఏం చేస్తుంది, జియో జియో పాలిటిక్స్ ఏమో రక్షణ కోసం, లేకుంటే వాళ్ళ ఆ ఆర్థిక సామ్రాజ్యం కోసం, లేకపోతే ఆ మన సైనిక నౌక నౌకదళ విస్తరణ కోసం ఏమో అరేబియా మహాసముద్రం కోసం జియో పాలిటిక్స్ పాకిస్తాన్తో చేస్తుంది, మనతోనే వ్యాపార పాలిటిక్స్ చేస్తుంది. అందుకని చూడండి, మనం ఇవాళ యుద్ధం వచ్చిన ప్రత్యక్షంగా చైనా వాళ్ళకి మద్దతు ఇవ్వడం, మన మనకు మనకు వ్యతిరేకంగా డైరెక్ట్ దిగడం లేదు, పరోక్షంగా దిగుతుంది. అసలైన శత్రువు అదే. కానీ ఇక్కడ డైరెక్ట్ గా దిగితే చైనా ఉత్పత్తులను కనుక మనం బహిష్కరిస్తే చైనా వ్యాపారంలో పదిహేను ఇరవై శాతం మనం ప్రభావితం చేయగలుగుతాం పూర్తిగా డైరెక్ట్ గా. అంటే వాళ్ళ ఒక చైనా మాంజా నుంచి మొదలుకొని చిన్న చిన్న బుల్లి కారు నుంచి మొదలు పెడితే, అంటే మనం పిల్లలు ఆడుకునే కారు నుంచి మొదలు పెడితే అనేక ఉత్పత్తులు వాళ్ళు అమ్ముకోలేకపోతారు కదా మన దేశంలో.
అవును,
మిగతా మార్కెట్ పెద్దది మనది కనుక మార్కెట్ శాసిస్తుంది చైనాను, మార్కెటే నియంత్రిస్తుంది చైనాను, మన మీద డైరెక్ట్ గా దాంట్లో రాకుండా. కానీ ఎన్నడైనా రీనా మనకు చైనానే ముప్పు అంటున్నాడు. ఇవాళ పాకిస్తాన్ తోకజాడిస్తుంది అంటే, పాకిస్తాన్ ఎగిసెగిసి పడుతుందంటే ఎవరిని చూసుకొని, వెనుక ఉన్న చైనా చూసుకొని
చైనా చూసుకుంది. కానీ ఇప్పుడు పాకే వ్యతిరేకంగా, చైనాకి వ్యతిరేకంగా పాలిటిక్స్ చేస్తుందని మనకి కూడా మనకి కూడా ఇప్పుడు కూడా మనకి తెలుస్తూనే ఉంది. సో పాక్కి అవసరం చైనా, సో దాని మీద పాలిటిక్స్ చేయాల్సిన, చైనాపై పాలిటిక్స్ చేయాల్సిన అవసరమే ఉంది పాక్కి.
అంటే తన అవసరాల రీత్యా. అంటే పాక్ చైనా పాకిస్తాన్ ఎప్పుడు అవకాశం ఉంది చెప్పాలంటే చైనాతో స్నేహం ఎందుకున్నది మహా అయితే ఒకటేమో వాళ్ళు ఉత్పత్తుల పరంగా వాణిజ్య పరంగా పాకిస్తాన్ ఎన్నడూ పై చేయి కాదు, కనీసం ఒక ముందు ముందు చేయి కూడా ఎన్నడూ లేరు. కనుక వాళ్ళు ఎంతసేపు ఉగ్రవాద పునాదుల మీదనే, అంటే విద్వేష పునాదుల మీద ఏర్పడేది ఉగ్రవాద పునాదుల మీదనే వాళ్ళ రాజకీయం నడుస్తుంది. సైన్యం అప్పర్ హ్యాండ్ అయినప్పుడేమో రాజకీయ నాయకత్వం, రాజకీయ నాయకత్వం అప్పర్ హ్యాండ్ అయినప్పుడేమో సైన్యం, ఇట్లా వాళ్ళు దోబుచులాట ఆడుతున్నారు. కనుక చైనాకు అవసరమా, చైనా మా చైనాకు మా అవసరం ఉంది అని విర్రవీయడంతోనే అప్పుడప్పుడు పాకిస్తాన్ కూడా కంట్రోల్ చేస్తుంది చైనా. అవసరమైతే మీ భూభాగంలో ఈ ఇది ఇవ్వండి. ఉదాహరణకు బెలూచిస్తాన్ లోని ఒక విమానాశ్రయాన్ని వాళ్ళే నిర్మించి చైనా వాళ్ళు దాన్ని వాడుకునే ప్రయత్నం చేసింది. కానీ బెలూచిస్తాన్ పౌరులు ఆ విమాన ఆ విమానాశ్రయాన్ని ఇప్పటికి ఒక్కరోజు కూడా వినియోగించకుండా చేశారు. అది చూస్తున్నాం మనం. అందుకని ఏమంటున్నానంటే పాకిస్తాన్ అప్పుడప్పుడు ఎక్సైజ్ పడుతుంది, మళ్ళీ చైనా అండలేకపోతే భారత్ ఒక్క దెబ్బను మనం దెబ్బ కొడుతుందనే భయం కూడా పాకిస్తాన్కు ఉన్నది. అందుకని పాకిస్తాన్ పాల పాలకులు ఒక నిలకడ రాజకీయం లేదు ఇప్పటి వరకు.
అలీన విదేశాంగ విధానం అంతకన్నా లేదు. అంటే రెండు మూడు దేశాల మధ్యన అది ఒక రకంగా చెప్పే తన ఉనికిని కోల్పోతూనే ఆ వాళ్ళ అవసరాల నిమిత్తం నిలబెట్టుకుంటుంది. అమెరికాకేమో ఆఫ్ఘనిస్తాన్ అవసరంతో పాకిస్తాన్ చేరదీసింది. కానీ ఒసామా బిన్ లాడెన్ ఆమె పాకిస్తాన్ హతం చేసిన తర్వాత పాకిస్తాన్తో అవసరం తీరిపోయింది వాళ్ళు, కనుక వాళ్ళు దూరంగా ఉంటారు. అయినా సరే ఇప్పటికి కూడా చైనా బూచిని చూపెడతారు. శత్రువు శత్రువు మిత్రుడు అన్నట్లు ఇప్పుడు ఇద్దరు మిత్రులు ఉన్నప్పుడు చైనాను బూచిని ఎదుర్కోవడానికి అప్పుడప్పుడు పాకిస్తాన్ కూడా వాడుకుంటుంది అమెరికా. అంటే ఇవన్నీ కూడా అమెరికాదేమో ఆర్థిక పాలిటిక్స్, చైనాదేమో జియో పాలిటిక్స్, ఈ రెండు పరస్పరం విరుద్ధమైనవి. కానీ రెండు కలిపి ఒక్కోసారి మనకు దెబ్బతీస్తున్నాయి. అందుకని మనకు ఈ రెండు లేని జియో పాలిటిక్స్ మనతో పెద్దగా లేదు రష్యాకు, ఆర్థికమైన పాలిటిక్స్ కూడా చైనాకు మనకు రష్యాకు మనతో లేదు. కనుక మిత్రదేశంగా ఉన్నది. ఏదేమైనా సరే పాకిస్తాన్ ఇప్పుడు ఈ స్థితిలో ఉరికి ఎగిరెగిరి పడుతుందంటే పూర్తిగా చైనాదే బాధ్యత. దాంతోపాటు పాకిస్తాన్కున్న ఒక ఇంకొక గర్వం ఏంటంటే తాను కూడా అణు అణు అణుదేశంగా మారింది. మంచి చెడ్డో పరిశోధన చేసిండ్రు, మన దాయ దేశమే కదా, సైంటి సైంటిస్టులు ఇక్కడ ఉంటారు అక్కడ ఉంటారు. కొంత చైనా సహకారం ఇచ్చింది, కొంత అమెరికా కూడా సహకారం ఇచ్చింది పాకిస్తాన్ మన పక్కలో బలం చేయడానికి. దాంతో ఏమైందంటే వాడు అణు అణు అణుశక్తిని సంపాదించుకున్నారు. ఇప్పుడు సమస్య ఏంటంటే మాట్లాడితే ఆ బూచి చూపెడుతున్నారు. అందుకని మీరు వాళ్ళ మన్ కీ బాత్ లో కూడా ప్రధానమంత్రి మోడీ గారు స్పష్టంగా చెప్పిండు, operation sindoor తర్వాత ఫస్ట్ మన్ కీ బాత్ ఇవాళ మోడీ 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 గారు మాట్లాడింది. అందులో ఖచ్చితంగా ఒక దృఢచిత్తంతో ఒక ఆత్మవిశ్వాసంతో మన మోడీ మాట్లాడగలిగిందంటే వాళ్ళ అణుబాంబు బెదిరింపులు మనకు పనికి రావు, అవసరం లేదు. వాళ్ళు ఒక్క బాంబు వేసేలోగా మనం పాకిస్తాన్ నాశనం చేయగలుగుతాం. కానీ అంత శ్మశానం మిగిలిన తర్వాత కురుక్షేత్ర యుద్ధం తర్వాత పాండవులు మహాప్రస్థానానికి వెళ్ళినట్టు మనం పోలేం కదా కదా. అందుకని మన కన్ను మన వేలే. ఏదైనా సరే పక్క దేశం నాశనం అయిపోతే ఆ ఆ అణుశక్తి ఏదైతే విస్ఫోటనం ఉంటుందో దాని ద్వారా ఇవాటికి మనకు హిరోషిమా నాగసాకి లాంటి పట్టణాలు తేరుకోలేకపోతుంది నాలుగు తరాలుగా. కనుక మన పక్కనే పంజాబ్ మీద సింధు మీద మన అణుబాంబు వేసేస్తే సర్వనాశనం చేసిన తర్వాత మనం ఎట్లా బతకగలుగుతాం? మనకు కూడా నష్టమే కదా అది కాదు. ఇప్పుడు పక్కిల్లు తగలబెడదాం అనుకుంటే మనం కూడా ఆలోచించాలి, మన ఇల్లు తగలబడుతుంది కదా పక్కింటితో పాటు అని.
అవును.
అందుకనే పాకిస్తాన్ కున్న మిడిస్పాట్ ఎంత అంతా కూడా ఒకటేమో అణుబాంబు ఉన్నదని, రెండోది వెనుక చైనా ఉన్నదని ధీమా దీంతో. అందుకని ఇప్పుడు మనం ఏం చేయాలంటే చైనాతో ఆర్థికమైన పాలిటిక్స్ చేయాలి, జియో పాలిటిక్స్ వాళ్ళు చేస్తుంటే మనకు ఫైనాన్షియల్ పాలిటిక్స్ చేయాలి.
రైట్.
అప్పుడు చైనా ఎందుకని డైరెక్ట్ గా పాకిస్తాన్ ద్వారా పాకిస్తాన్ ద్వారా యుద్ధం చేస్తే కానీ పాకిస్తాన్ తో కలిసి మనం యుద్ధం చేయకుండా ఆపగలిగితే మనం గెలిచినట్టే లెక్క.